కాశీ వాస్తు ప్రేక్షకులకి నమస్కారం. నా పేరు శ్రీనివాస్ కాశిరెడ్డి. నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్, దాంతోపాటు వాస్తుశాస్త్రంలో పరిశోధన చేస్తుంటాను. ప్రజలకి వాస్తుశాస్త్రంపై అవగాహన కలిగించడానికి ఈ యూట్యూబ్ ఛానల్ని స్థాపించడం జరిగింది. దానిలో భాగంగా ఇంతకుముందు చాలా వీడియోలు చేశాను. ఈరోజు చేయబోయే వీడియో ఏంటంటే, తూర్పులో రోడ్డు ఉన్నప్పుడు ఇల్లు ఎలా నిర్మించాలి, అది పురాతన గ్రంథాల ప్రకారం. సో వీడియో మొత్తం క్లియర్గా వినండి. ఇది పురాతన గ్రంథాల ప్రకారం ఇల్లు ఎలా నిర్మించాలో చెప్తున్నాను. సో ఇలా ఇలా నిర్మించమని నేను సలహా ఇవ్వడం లేదు, గ్రంథాల్లో ఉన్నది చెప్తున్నాను. గ్రంథాల్లో ఉన్న పద్ధతి ఏంటనేది చెప్తా ఉన్నాను. నేను ఎప్పుడు కూడా ఆధునిక వాస్తుని ఫాలో కమ్మనే నా సలహా మరియు సూచన. ఓకే, సో వీడియో మొత్తం జాగ్రత్తగా చూడండి. ఎందుకంటే ఒక్కోసారి చాలామంది అడుగుతూ ఉంటారు, మీరు కూడా చెప్పారు కదా ఇట్లా అని. బట్ దాని గ్రంథాల్లో ఏముందో మీకు తెలియజేయడానికి నేను చెప్తా ఉంటాను. ఎందుకనంటే పురాతన గ్రంథాలు మంచివి అంట కదా, గ్రంథాల ప్రకారం కట్టుకుంటే బాగుంటుంది అంట కదా అని అడుగుతూ ఉంటారు చాలామంది. సో గ్రంథాల్లో ఏముందో చెప్పాలి ఫస్ట్ వాళ్ళకి. తర్వాత ఏంటంటే వాళ్ళు ఆధునిక వాస్తుని ఫాలో అవుతున్నారా లేక పురాతన వాస్తుని ఫాలో అవుతున్నారా. సో సలహాదారు కూడా పురాతన వాస్తు ఇస్తున్నాడా, ఆధునిక వాస్తు ప్రకారం సలహాలు ఇస్తున్నారా అన్నది తెలుసుకోవాలి. సో ఆ రెండింటి మధ్య తేడా తెలుసుకోవడానికి ఇది చెప్పడం జరుగుతూ ఉంది. సో ఇంకా టాపిక్లోకి వెళ్ళే కంటే ముందు కూడా అందరికీ ఒక విన్నపం. సో ఈ వీడియోలన్నీ షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. సో ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బటన్ నొక్కి నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. సో ఇంకా టాపిక్లోకి వెళ్తే, సో తూర్పులో రోడ్డు ఉన్నప్పుడు ఇల్లు ఎలా నిర్మించాలి, ఇక్కడ చూడండి. సో మనకి స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి. సో అన్ని దిక్కులు కూడా చూపించడం జరిగింది, తూర్పు, ఉత్తరం, పడమర, దక్షిణం. సో స్థలం ఇల్లు ఇలా ఉంది, స్థలం లోపల ఇల్లు ఉంది. సో ఫస్ట్ మనం ఆధునిక వాస్తులో అయినా ఏం చూస్తాము, సో స్థలంలో ఇల్లు ఎక్కడ కట్టాలి, ఖాళీ ప్రదేశాలు ఎలా ఏర్పాటు చేయాలన్నది చూస్తాం. సో పురాతన వాస్తులో అది ఎలా చూస్తామంటే, సో మీకు పూర్ణబాహు కావాలా లేదా ఉత్సవం కావాలా అన్న దాన్ని బట్టి ఖాళీ ప్రదేశాన్ని ఏర్పాటు చేస్తాం. సో ఋషులు ఏం చెప్పారంటే పూర్ణబాహు ఉత్తమమైందని చెప్పారు. సో ఉత్సంగ్ పర్వాలేదని చెప్పారు. సో ఇప్పుడు మీరు పూర్ణబాహు ఏర్పాటు చేయాలనుకున్నారు. పూర్ణబాహు అంటే ఏంది నీకు మీకు చెప్తాను ఇప్పుడు. సో ఉదాహరణకి ఇక్కడ ఇదే స్థలం ఉందనుకోండి, తూర్పులో రోడ్డు ఉన్నప్పుడు సో మీరు మీరు పూర్ణబాహుని ఇంప్లిమెంట్ చేయాలి అంటే సో ఇల్లును అంతా కూడా ఈశాన్య భాగంలో కట్టాలి. కట్టేటప్పుడు ఇక్కడ చూడండి, ఒక భాగం తొమ్మిది భాగాలు చేసి అందులో ఒక భాగం వదిలేయాలి. అంటే ఇది నలభై ఐదు అడుగులు ఉందనుకోండి, సో ఐదు అడుగులు వదిలేయాలి.
సో ఆ దాన్ని పిశాచ స్థానం అంటారు. ఆ పిశాచ స్థానం వదిలేసి ఇలా కట్టుకోవాలి. తెలుసుకోండి, పురాతన గ్రంథాల ప్రకారం ఈశాన్య భాగంలో కూడా ఇల్లు కట్టుకోవచ్చు, ఇలా కట్టుకోవచ్చు. ఈశాన్యంలో ఉత్తరం తూర్పులో తక్కువ ఖాళీ ఉండేలాగా. మరి అది ఎంతమంది పండితులు అలా కడతారన్నది సో అది వారికే తెలుసు. తర్వాత సో ఇప్పుడు ఉత్సంగి ఏర్పాటు చేయాలి. అంటే ఏంటి, గేటు చూడండి, ఇది గేటు. సో మీరు తూర్పు రోడ్డు ఉన్నప్పుడు పూర్ణబాహు ఇంప్లిమెంట్ చేయాలి అంటే సో తూర్పు ఆగ్నేయంలో గేటు పెట్టాలి మీరు. సో తూర్పు ఆగ్నేయంలో గేటు పెట్టి ఇలా ఎంటర్ అయినాక కుడివైపుకు తిరుగుతూ మీ ఇంట్లోకి ప్రవేశించాలి. అంటే దక్షిణముఖంగా ప్రవేశించాలి. అంటే ఏంది, వాస్తవానికి మీకు తూర్పులో రోడ్డు ఉందనుకోండి, మీరు దక్షిణ ముఖ ద్వారం ముఖ ద్వారం కలిగిన ఇల్లు కట్టాలన్నమాట. సో ఇది తూర్పు ముఖం ఉన్నప్పుడు పూర్ణబాహు ఇంప్లిమెంట్ చేయాల్సిన విధానం. బట్ అది ఎంతమంది ఇంప్లిమెంట్ చేస్తారన్నది అది వేరే విషయం. సో ఆ పాత రోజుల్లో ఇట్లాంటి ఇల్లులు ఉండేవి. సో అవన్నీ ఆధునిక వాస్తు వచ్చినాక తీసేశారు. అవి చాలా నష్టం, బేసిక్ డెవలప్మెంట్ కూడా ఉండదు వాటిలలో. సో ఎవరైనా ఆధునిక పు- పురాతన వాస్తు పండితులు ఎవరైనా ఉంటే మేము ఇంప్లిమెంట్ చేస్తామంటే చేయొచ్చు, వాళ్ళు చేసి చూపించవచ్చు ఇట్లాంటి వాటిని. సో అయితే గృహం ఎక్కడ నిర్మించాలి ఇలా అంటే ఏంటి, పడమర దక్షిణంలో కూడా ఎక్కువ ఖాళీ వచ్చేలాగా ఇల్లు కట్టుకోవాలి. కట్టుకున్నాక ఏం చేయాలి, సో దక్షిణ ముఖ ద్వారం ఇల్లు కట్టాలి. సో దక్షిణ ముఖ ద్వారంలో ఎక్కడ కట్టాలి, ఎక్కడ పెట్టాలి ద్వారాలు? అప్పుడు సో దక్షిణంలో ఉన్న దేవతా స్థానాలు చూడండి. చూడండి, దక్షిణంలో గృహక్షత గంధర్వ అంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదులో పెట్టొద్దు అన్నాడు. యమస్థానం సర్వనాశనం అని చెప్పాడు. ఐదు లేదా సారీ ఆ నాలుగు లేదా ఆరులో ద్వారం పెట్టమన్నాడు. సో అక్కడ అప్పుడు ఏంటి ఇక్కడ, సో ఇక్కడ నాలుగులో కానీ లేదా సో ఐదులో పెట్టకూడదు, ఆరులో కానీ. సో తొమ్మిది భాగాలు చేసి నాలుగు లేదా ఆరులో ద్వారం పెట్టుకోవాలి. మధ్యలో ఐదులో ద్వారం పెట్టకూడదు అని గ్రంథాల్లో ఉన్నది, గ్రంథాల్లో ఉన్నది చెప్తున్నాను. సో వాస్తవానికి ఆధునిక వాస్తు మాత్రమే మధ్య ద్వారాలను అంగీకరిస్తుంది. మధ్య ద్వారాలు మరియు ఈశాన్య ద్వారాలు రెండింటిని అంగీకరిస్తుంది. సో పురాతన గ్రంథాలు ప్రకారం ఓన్లీ ఇక్కడ చూడండి, ఓన్లీ ఉత్తరంలో మాత్రమే, అంటే సోమాలో మాత్రమే మీరు మధ్య ద్వారం పెట్టుకోవచ్చు. సో తూర్పులో కానీ ఐదులో సూర్యలో, దక్షిణంలో యమలో, లేదా పడమర వరుణులలో, ఈ మూడు కూడా మధ్య స్థానాలు. E five, S five, W five లలో మధ్య ద్వారం పెట్టకూడదు, లలో ద్వారం పెట్టకూడదు. సో ఎన్ ఫైవ్లో పెట్టుకోవచ్చు. ఎన్ ఫైవ్ అంటే సోమ. సో అంటే ఏంటి, మధ్య ద్వారం కేవలం ఉత్తర దిశలో మాత్రమే పెట్టుకోవాలని చెప్పారు. సో ఇలా పెట్టాక ఏం చేయాలి, ఇలా పెట్టాక మీరు వరండాని ఏర్పాటు చేయాలి. సో వరండా అంటే ఏంది? సో ఏ వైపు అయితే, ఇంకా నియమం ఏంటంటే, సో పురాతన గ్రంథాల ప్రకారం వరండా లేని ఇల్లు ఇల్లే కాదని చెప్పారు. సో చాలా మంది ఏం చెప్తున్నారంటే బ్రహ్మస్థానం ఓపెన్ చేస్తే సూపర్ అని చెప్పారు. గ్రంథాలు ఎక్కడ కూడా అలా లేదు. బట్ వరండా లేకుంటే అది ఇల్లే కాదని చెప్పారు. ఆ స్టేట్మెంట్ కూడా ఇంతకుముందు చూపించాను బుక్స్లో నుంచి మీకు. ఎవరు కూడా నేను తప్పు చెప్తున్నాను, లేని విషయాలు చెప్తున్నాను, నన్ను ఎవరు కూడా డిఫెండ్ నా వేలెత్తి చూపడం లేదు, తెలుసుకోండి మీరు. ఒకవేళ చూ చెప్తే ఎవరైనా అబ్జెక్షన్ ఉంటే సో దాని స్క్రీన్ షాట్స్ కూడా పెడతాను, గ్రంథాల్లో ఉన్న స్క్రీన్ షాట్స్. ఓకే, సో అంటే ఏంటి, ఏ వైపు అయితే ముఖద్వారం పెడుతున్నారో ఆ వైపు ఖచ్చితంగా ఒక వరండా ఉండాలి. వరండా అంటే ఏంటి? సో వరండా అంటే పిల్లర్లతో కూడితే మాత్రమే వరండా. ఇలా ఉండాలి. ఇక్కడో పిల్లర్, ఇక్కడో పిల్లర్ ఉంది, ఇది వరండా అవుతుంది. లేదా మధ్యలో ఒక పిల్లర్ ఉంది, ఇది వరండా అవుతుంది. సో అంతేగాని జస్ట్ రూఫ్ ఇట్లా గాల్లోకి ఎక్స్టెండ్ అయితే అది వరండా కాదు, అది తెలుసుకోండి. సో ఇట్లా మీరు ఇంకా ఏ వైపు అయినా బాహ్య ద్వారాలు పెట్టాలనుకుంటే ఆ వైపు కూడా వరండా ఏర్పాటు చేసుకోవాలి. సో అది వేరే విషయం. సో ఇది ఖాళీ ప్రదేశాలు అంటే ఏంటి, ఖాళీ ప్రదేశాలకి పూర్ణబాహుకి సంబంధం ఉంటుంది. సో ఇట్లా పూర్ణబాహు అంటే సో ఇలా ఎంటర్ అయ్యి కుడివైపుకి తిరిగి వెళ్ళాలి. కొంతమంది ఏం చేస్తున్నారంటే పశ్చిమంలో, తూర్పులో, I mean ఉత్తరంలో పూర్ణబాహు ఇంప్లిమెంట్ చేస్తారు. మరి తూర్పు ఉన్నప్పుడు లేదా దక్షిణం రోడ్డు ఉన్నప్పుడు పూర్ణబాహు ఇంప్లిమెంట్ చేయరు. అదేంటో అర్థం కాదు. మరి కొంతమంది ఇక్కడ పెట్టి పూర్ణబాహు అంటున్నారు పడమర రోడ్డు ఉన్నప్పుడు. సో ఇక్కడ అది ఎందుకు అన్నది, మరి దక్షిణ రోడ్డు ఉన్నప్పుడు లేదా తూర్పు రోడ్డు ఉన్నప్పుడు పూర్ణబాహు ఎందుకు ఇంప్లిమెంట్ చేయరు అన్నది వాళ్ళకే తెలియాలి. కొంతమంది ఏమంటున్నారంటే దక్షిణాగ్నేయంలో గేటు పెట్టి ఇలా పెడితే ఏదో జరుగుద్ది అంటున్నారు.
సో అది హీనబాహు అని. సో మరి పూర్ణబాహుని కంప్లీట్గా ఇంప్లిమెంట్ చేయరు వీళ్ళు, మళ్ళీ హీనబాహు నష్టాన్ని కలిగిస్తుంది అంటారు. సో వీళ్ళు పూర్తిగా పాటిస్తారా? ఎ- ఎట్లా ఉంటుందంటే ఆ ఆ పురాతన వాస్తులో ఉన్న కొన్ని నియమాలు తీసుకుంటారు, అది ఆధునిక వాస్తుకు మ్యాచ్ అయితే దాన్ని పాటిస్తున్నారు, అట్లా కూడా చేస్తున్నారు కొంతమంది. ఇది అలాంటిదే. ఇప్పుడు ఈ తూర్పాగ్నేయం గేట్ ఎందుకు పెట్టరు? తూర్పాగ్నేయం గేట్ పెట్టొద్దని ఆధునిక వాస్తుశాస్త్రం చెప్తుంది. దక్షిణ ఆ, నై- దక్షిణ నైరుతి గేట్ ఎందుకు పెట్టరు? ఆధునిక వాస్తు చెప్తుంది. పశ్చిమ వాయువ్యం పెట్టుకోవచ్చు అని చెప్తుంది, అది పెడతారు. సో దాన్ని దీన్ని ద- అలా పాటించడం కూడా తప్పని చెప్పను నేను, బట్ దాన్ని విమర్శించకూడదు. అలా ఎవరైతే ఆధునిక వాస్తుని విమర్శిస్తారో దాంట్లో ఉన్నవి పాటించొద్దని చెప్తాను నేను. ఎవరైతే పురాతన వాస్తు సూపర్ అంటారో దాంట్లో ఉన్నవి పాటించమని చెప్తాను. చా- అసలు ఎవ్వరు పాటించరు, అది అది ఇంపాసిబుల్ అన్నమాట. ఏమాత్రం బేసిక్ కామన్ సెన్స్ ఉండి ఇది ఊర్లలో ఉండి ఒక బ- ఆ, ఇతరుల ఇల్లు పరిశీలించిన వాళ్ళు ఎవ్వరు కూడా ఒప్పుకోరు దాన్ని. కేవలం పుస్తకాలు తీసుకొని పుస్తకాలతో వాస్తుని ఆ, స్టార్ట్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చెప్తారనమాట. సో వాస్తు ఎప్పుడు కూడా ఇంట్లోని ఇంటిని పరిశీలించాలి, పుస్తకాలు గ్రంథాలు కాదు. గ్రంథాల్లో ఉన్న తీసుకొని ఆ ఇల్లు గ్రంథాల్లో చెప్పినట్టు ఇల్లు ఉంటే దానికి ఎటువంటి రిజల్ట్ వచ్చిందన్న చూడాలి మీరు. అంతేగాని గ్రంథాల్లో ఉంది కాబట్టి చేస్తాం, సో రిజల్ట్ వస్తే మా గొప్ప, రాకపోతే ఆ, జ్యోతిష్యం జ్యో- జ్యోతిష్యుల దగ్గరికి వెళ్ళండి, లేకుంటే మీ గ్రహస్థితి బాగలేదు ఇట్లాంటివి చెప్తా ఉన్నారు. మరి అప్పుడు ముందే గ్రహస్థితి చూడాలి, ఇల్లు కట్టక ముందు లేదా ఇల్లు సరిచేయక ముందే గ్రహస్థితి చూసుకోవచ్చు కదా. మరి అప్పుడు తర్వాత ఎందుకు గుర్తొస్తున్నారు? సో బాగా అయితే మా గొప్ప, వాస్తు గొప్ప, బాగలేకపోతే గ్రహాల స్థితి, నీ జాతకం బాగలేదు, ఇట్లాంటివి చెప్తాం. సో ఇట్లా ఏర్పాటు చేయాలి. ఇది పూర్ణ బాహుని. రెండో అ- అ- ఏంటంటే అది ఉత్సంగ అన్నమాట. ఉత్సంగ అంటే ఏంటి? ఉత్సంగ అంటే ముఖద్వారానికి ఎదురుగా గేట్ ఉంటే దాన్ని ఉత్సంగ అంటాం. ఇప్పుడు ఇది చూడండి. సో ఇప్పుడు ఏంటి, తూర్పులో రోడ్డు ఉన్నప్పుడు ఉత్సంగ ఏర్పాటు చేయాలంటే పడమర ఇల్లు కట్టాలి. అంటే స్థలం అంతా పడమర దిశలో ఇల్లు అంతా తీసుకెళ్లి పడమర వైపు జరిపి ఇలా కట్టుకోవాలి. కట్టుకొని తూర్పులో ద్వారం పెట్టుకోవాలి. తూర్పులో ఎక్కడ పెట్టాలి? సో తూర్పులో దానికి సంబంధించిన స్థానం ఏంటో చూడండి.
తూర్పులో మూడు నాలుగు జయంత లేదా మహేంద్రలో పెట్టాలి, ఐదులో పెట్టొద్దని చెప్పారు. సో ఇక్కడ మీరు మూడు లేదా నాలుగు నాలుగులో ద్వారం పెట్టి దానికి ఎదురుగా గేటు పెట్టుకోవాలి. అప్పుడు ఇది ఇది ఉత్సంగా అవుతుంది. ఈ ద్వారం పెట్టి ఏం చేయాలి? ఈ ద్వారం ఉన్న దిశలో వరండా ఏర్పాటు చేయాలి, పిల్లర్లతో కూడిన వరండా ఏర్పాటు చేయాలి. సో ఇంకా ఏ వైపు అయినా బాహ్య ద్వారాలు పెట్టాలనుకుంటే ఆ వైపు ఖచ్చితంగా వరండా ఏర్పాటు చేయాలి. ఏం చెప్పారంటే సో ఏ వైపు అయితే బాహ్య ద్వారం ఉంటుందో ఆ వైపు వరండా ఏర్పాటు చేయాలి. సో మీరు ధనదా గృహం కట్టారనుకోండి, దానికి మూడు వైపుల ద్వారాలు ఉండాలి. ఏది? దక్షిణం, తూర్పు, ఉత్తరాల ద్వారం ఉంటే ధనదా గృహం అవుతుంది. అది ఎప్పుడు ఆ మూడు ద్వారాలుండి మూడు వరండాలు కూడా ఉండాలి, అప్పుడే అది ధనదా గృహం అవుతుంది. సో అది గ్రంథాల్లో చెప్పారు. వరండా అన్నది చాలా ఇంపార్టెంట్ పురాతన గ్రంథాల ప్రకారం. సో అది వాళ్ళు ఏర్పాటు చేయకపోతే అది వేరే విషయం. స్తంభాలతో కూడిన వరండా అందరు కూడా తెలుసుకోవాలి. తర్వాత అంటే ఏంటి మీకు ఇక్కడ చూడండి. సో ఇప్పుడు ఏంటి, తూర్పులో రోడ్డు ఉన్నప్పుడు పడమర ఇల్లు లేదా ఉత్తరం ఇల్లు ఈ రెండు కడతాం అన్నమాట. ఇలా ఈశాన్య ద్వారం పెట్టి ఇలా ఉత్తరముఖ ద్వారం పెట్టకూడదు దాని ప్రకారం వాస్తవానికి. ఇప్పుడు ఇక్కడ చూడండి, అంటే ఏంటి, సో పడమర తూర్పులో రోడ్డు ఉన్నప్పుడు గజాయము లేదా వృషభాయము అంటే ఉత్తరపు ఇల్లు పడమర ఇల్లు కట్టాలి. సో అంటే ఏంటి, తూర్పు రోడ్డు యా వర్గం వారికి తా వర్గం వారికి మంచిది, దాని మీనింగ్ అది. సో ఇంకా ఏంటంటే ఆయం అంటే ఉదాహరణకి గజాయం అంటే ఉత్తరపు ఉత్తరపు ఆ, ఉత్తర ముఖ ద్వారం కాదు. సింహాయం అంటే దక్షిణ ముఖ ద్వారం కాదు. సింహాయము అంటే దక్షిణపు ఇల్లు. అంటే సింహాయం అంటే స్థలం మొత్తంలో దక్షిణ భాగంలో ఇల్లు కడితే సింహద్వాయం సింహాయం అవుతుంది. గజాయం అంటే స్థలం మొత్తంలో మొత్తం స్థలం మొత్తంలో ఉత్తర భాగంలో ఇల్లు కడితే అది గజాయం అవుతుంది. అలాగే పడమర భాగంలో ఇల్లు కట్టాలి స్థలంలో, అప్పుడు వృషభాయం అవుతుంది. పడమర ముఖం కాదు వృషభాయం అంటే. సో ఇది తెలుసుకోవాలి, యా వర్గం తా వర్గం వాళ్ళకి ఇది మంచిది. అలాగే తూర్పు ఇల్లు కూడా కట్టుకోవచ్చు. అదెలా, ఇలా ఆ వర్గం వారికి ధ్వజాయం కూడా కట్టవచ్చు దీంట్లోనే. ఇంటిని సో మీరు ఇలా కట్టుకోవాలి. సో ఇది కూడా ఉత్సంగే, ద్వారానికి ఎదురుగుంది, కానీ ఖాళీ ప్రదేశం మారిపోయింది. సో పడమర బదులు తూర్పులో ఎక్కువ ఖాళీ ఉండేలాగా ఇల్లు కట్టారు, అది ఉత్సంగా అవుతుంది. సో ఈ మూడు వర్గుల వార కట్టుకోవచ్చు. ఇది ఇది మూడు వర్గులు అంటే ఆ వర్గము, యా వర్గము, తా వర్గం కూడా కట్టుకోవచ్చు. అంటే ధ్వజాయానికి తూర్పు రోడ్డు ఉన్నప్పుడు ధ్వజాయం కట్టొచ్చు, వృషభాయం కట్టొచ్చు, గజాయం కూడా కట్టుకోవచ్చు. ఓకే, సో ఇట్లా ఇది తూర్పు రోడ్డు ఉన్నప్పుడు ఇల్లు నిర్మించే విధానం పురాతన గ్రంథాల్లో ఉన్నది. సో మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, గ్రంథాల్లో ఉన్నది నేను చెప్పాను. సో అలా అలా కట్టాలని కానీ సూచన కానీ సలహా కానీ ఇవ్వట్లేదు. సో అందరూ కూడా ఆధునిక వాస్తుని ఫాలో కండి. ఎవ్వరు కూడా వీటిని ఫాలో అవ్వరు, అవుతున్నామని చెప్తున్నారు కానీ అది అబద్ధం. గ్రంథాల్లో ఉన్నది అస్సలు ఫాలో కాలేరు. తర్వాత ఆయం కూడా, సో వృషభాయం అంటే దానికి ఒక ప్రత్యేకమైన శేషం వచ్చేలాగా దానికి ప్రత్యేకమైన కొలతలతో కట్టాలి. దానికి ఒక లేదా ధ్వజాయంకి ఒక ప్రత్యేకమైన కొలతలు ఉంటాయి, పొడుగు వెడల్పు, గజాయానికి కూడా అలాగే. సో దానికోసం ఒక సపరేట్ వీడియో చేస్తాను మీకు. ఓకే, సో ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉంటుందని భావిస్తున్నాను. సో ఇంకా మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. నమస్కారం.